Welcome back to Amaravati bank auction properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తెనాలి సిటీ ప్రైమ్ లొకేషన్లో మనకి 200 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. మనకి బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. సో కేవలం మనకి తక్కువ బడ్జెట్లోనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి రీజనబుల్ ప్రైస్కే సేల్కి వచ్చిందనమాట. సో వీడియో అంతా చూస్తే మీకు కూడా అర్థమవుతుందండి. ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానన్నమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 3 కిలోమీటర్ దూరంలో ఉండే మనకి సుందరయ్య నగర్ ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి తెనాలి గుంటూరు నేషనల్ హైవే కూడా హాఫ్ కిలోమీటర్ దూరంలో వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో మనకి చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ ఏరియా అనమాట అండి. సో చూడొచ్చు మీరు, ఏరియా పరంగా కూడా మంచి డీసెంట్ ఏరియా అనమాట. మనకి ఇక్కడ దగ్గరలోనే శ్రీనివాస ఫంక్షన్ హాల్ కూడా ఉందన్నమాట అండి. సో చుట్టూ కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 35 అడుగులు అండి. లోతు వచ్చేసరికి 54 అడుగులు వస్తుంది. మొత్తంగా ఇది 200 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న హౌస్ అనమాట అండి. అలానే అండర్ గ్రౌండ్ వాటర్ సిస్టమ్ కూడా ఉందన్నమాట. సో చూడవచ్చు, చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట అండి. అదంతా కూడా మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు మనం ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలంటే సుమారుగా 12 లక్షల నుంచి 15 లక్షల దాకా వాల్యూ అనేది చేసిద్దండి. మరియు ల్యాండ్ వాల్యుయేషన్ కలుపుకుంటే సుమారుగా మనకి 50 లక్షల దాకా వాల్యూ చేసిద్ది అనమాట. అలాంటిది మనకి ఒక ఆఫర్ ప్రైస్ కింద బ్యాంక్ ఆక్షన్లో కేవలం 34,80,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది 35 లక్షలు అవ్వచ్చు, 35,50,000 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఒకసారి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, మంచి ప్రాపర్టీ అనమాట. తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.